ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని ఈ సమయంలో మీకు తెలియచేయుచున్నాను. బాగున్నారా? సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవయో వాక్యం చదివితే, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అంటున్నాడు. అంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అంటున్నాడు. అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వాక్యం చదివితే, యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు అంటున్నాడు. అంటే మన దేవుడు నమ్మదగినటువంటి వాడు కాబట్టి నమ్మదగినటువంటి దేవుని ఎదుట నువ్వు నమ్మకంగా ఉంటే గనక దీవెనలు నీకేం కలుగుతాయి అంటే మెండుగా కలుగుతాయి. అంటే నువ్వు ఎలా నమ్మకంగా ఉండాలి అంటే నీవు నీ కుటుంబంలో నమ్మకంగా ఉండాలి, అలాగే నీ నువ్వున్న సంఘములో నమ్మకంగా ఉండాలి, నీవు నాయన సేవకునికి నమ్మకంగా ఉండాలి, నువ్వు పనిచేస్తున్న చోట నువ్వు నమ్మకంగా ఉండాలి, దేవుడు నీకు ఇచ్చినటువంటి ద్రవ్యం విషయంలో నమ్మకంగా ఉండాలి. అంటే నువ్వు ఎక్కడున్నప్పటికీ నువ్వు నమ్మదగిన సాక్షిగా దేవుని కొరకు.